శ్రీ మాత్రే నమః. మా చిన్నతనంలో ఎలిమెంటరీ స్కూల్ దగ్గర అర్ధణాకి, పా అణాకి ఇలాగ కొబ్బరి బిళ్ళలు బిళ్ళలుగా కొబ్బరితో అమ్మేవారు. అవి చాలా బాగుండేవి. అలా అవి చేసుకుందాం అనిపించింది ఇవాళ. దానికోసం ఒక ముప్పావు కప్పుడు పంచదారని ఇలాగా స్టవ్ మీద పెట్టి బాణల్లో వేసి దాన్ని ఒక గ్లాసు నీళ్ళు పెట్టి పాకం వచ్చేట్టుగా మరిగించుకున్నాను. ఉండ పాకం కన్నా కొంచెం తక్కువ అనమాట. దానికి ఇలా కొబ్బరిని చీలికలు చీలికలుగా చేసుకున్నాం. ఎండు కొబ్బరి అయితే మనం వేయించక్కర్లేదు, పచ్చి కొబ్బరి అయితే ఒక్కసారి వేయించుకోవాలన్నమాట. దాని మీద ఒక రెండు రెండు స్పూన్లు వేరుశనగ పప్పులు వేయించినవి అనమాట. వేయించి కొంచెం కచ్చా పచ్చాగా పెట్టుకున్నాను. అవి ఒక స్పూను నువ్వులు వేసి ఈ పాకం అంతా పీల్చుకునేటట్టుగా చేసి దాన్ని ఒక నెయ్యి రాసినటువంటి పళ్ళెంలో వేసుకొని ఆరిన తర్వాత దీన్ని ముక్కలుగా చేసుకోవాలి.